ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి తెలంగాణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మాంస క్రయ విక్రయాలు, చేపల క్రయ విక్రయాలు ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చేప పిల్లలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా గొర్రెలను కూడా యాదవ సోదరులకు గొర్రెల పంపిణీ కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినది. అయితే ఇందులో ఎవరైతే విక్రయం చేసేటోళ్ళు ఉన్నారో, అమ్మేటోళ్ళు, వాళ్ళు చేపలు, గొర్రెలు నాణ్యమైన మాంసం విక్రయించకుండా ప్రజల అనారోగ్యానికి గురవుతున్నారు, ప్లస్ అధిక ధరలు తీసుకుంటున్నారు. దాని మీద ఈరోజు tiger charitable trust అధినేత మా పంజాల సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో సభ్యులందరం కలిసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగినది. తెలంగాణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి, అదేవిధంగా నాణ్యత కలిగిన మాంసాన్ని విక్రయించాలి. గొర్రె పొడేలు, మేక పొడేలు మాంసం ఏదైతే విక్రయాలు ఉన్నాయో దాన్ని మండల ఆరోగ్య అధికారి ద్వారా చేపట్టి ఆ యొక్క మాంసం అనేది ఆరోగ్యకరంగా ప్రజల ఆరోగ్యాలను కాపాడాలి. ఒకటి, అధిక ధరలకు విక్రయించకుండా చేపలు ఏంటంటే ఏ ఊరికి ఆ ఊరు చెరువులు ఉన్నాయి, చేప పిల్లల పంపిణీ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నది. ఆ చేపలను మార్కెట్కు ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారు. అవి ఖరాబ్ అయినాయి మొత్తం ఇక్కడ ఊర్లలో అమ్ముతుంటారు. అట్లా కాకుండా మంచి తక్కువ ధరకు ఇవ్వాలి. ఎందుకంటే మీకు ప్రభుత్వం సబ్సిడీలు మీకు చేప పిల్లలు ఉచితంగా పంపిణీ చేస్తున్నందున ప్రతి గ్రామంలో ఏ ఊరుకు ఆ ఊరు చెరువుల చేపలు పట్టేటి అన్నీ కూడా ఆ చేపలు విక్రయం తక్కువ ధరకు ఇవ్వాలి, నాణ్యమైన ధరలకు అందించాలి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాలది, అధికారులది. కాబట్టి జిల్లా అధికారికి, జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం tiger charitable trust ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగినది.